ప్రియులారా, మనందరము క్రీస్తు యేసు నామంలో మనం ముందుకు సాగుతున్నాం. ఈ శ్రమల దినాల్లో ఆయన శ్రమల్ని మనం ధ్యానించుకుంటున్నాం గనుక నాకు ఇవ్వబడిన అంశము చూసినట్లయితే యెషయా గ్రంథము 50 అధ్యాయము 6వ వచనంలో చెప్పబడిన మాట మనం చూసినట్లయితే యేసు ప్రభు తన శరీరాన్ని ప్రజల కొరకై అర్పించి ఉన్నాడు, మనందరి కొరకై అర్పించాడని దేవుని లేఖనంలో మనం చూస్తున్నాం. తన శరీరము మన కొరకే అప్పగిస్తానికి పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చాడు. దేవుని వాక్యంలో చూసినట్లయితే ఆయన ఏమంటాడంటే, మనుషుణ్ణి జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏ పాటి వాడు అని అంటాడు. కనుక యేసు ప్రభు మానవ రక్షణ కొరకై, మానవుల విమోచన కొరకై తను తాను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చి మనందరి కొరకై శిలువ మరణం కొరకై వచ్చి ఉన్నాడు. కనుక పాప క్షమాపణ కేవలం యేసు రక్తంలోనే ఉందనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన శరీరాన్ని అప్పగించి ఉన్నాడని మనం తెలుసుకుంటున్నాం. ఎందుకంటే మనుషుడి యొక్క రక్షణ పొందుకోవాలన్నట్లయితే బలియాగం కావాలని మనం చూస్తున్నాం. ఆ బలియాగం యేసు ప్రభు కలిగి ఉండాలి, యేసు ప్రభు అవ్వాలని ఉద్దేశంతో ఈ లోకానికి వచ్చినప్పుడు అనేకమైన అవమానాలు ఆయన పొందుకుని ఉన్నాడు. కనుక ఈ లోకంలో మనం చూసినట్లయితే ఎవరైనా మన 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 మొహం మీద ఉమ్ము వేసినట్లయితే, పిడిగుద్దులు గుద్దినట్లయితే మనం ఎట్టి కూడా పరిస్థితుల్లో వారిని క్షమించాం. ఎట్టి పరిస్థితుల్లో మనం వారి విషయంలో రివెంజ్ తీసుకుంటాం, మనం పోరాడతాం. కానీ యేసు ప్రభు ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన ఏమీ మాట్లాడకుండా వారి శరీరాన్ని అప్పగించి ఉన్నాడని మనం తెలుసుకుంటున్నాం. ఈ అంశాల్లో మనం చూసినట్లయితే తన శరీరాన్ని అప్పగించి ఉన్నాడు, తన ముఖాన్ని దేవుడు అప్పగించి ఉన్నాడు, తన ఈపుని కూడా దేవుడు అప్పగించి ఉన్నాడు. గనక ప్రజలు, అక్కడ ఉన్న సైన్యము, అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఆయన్ని ఆ విధంగా హింసించగలిగారు. ఎందుకంటే యేసు ప్రభు దేవుని యొక్క కుమారుడై ఉన్నాడు. ఆయన ఈ లోకానికి మనందరి రక్షణ కొరకే వచ్చాడని మనం తెలుసుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క అంశంలో మనం చూసినట్లయితే మూడు అంశాల గురించి మాట్లాడాలని ఈ సమయంలో నేను ఆలోచన కలిగి ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ఈ మూడు అంశాలని మాట్లాడమని నాకు ప్రేరేపించి ఉన్నాడు. కనుక ధ్యానపూర్వకంగా మీరు దీని విషయంలో ఆలోచన కలిగి ఉండాలని మీకు మనవి చేస్తున్నాను. కూర్చున్న ప్రతి ఒక్కరికి క్రీస్తు యేసు నామంలో వందనాలు చెల్లిస్తూ ఈ మూడు అంశాలు ఏదైతే యేసు ప్రభు శిలువ మీద ఆయన శరీరాన్ని అప్పగించినప్పుడు జరిగిన విషయం ఏదైతే ఉందో అది మనం ధ్యానించుకోబోతున్నాం. మొదటిగా చూసినట్లయితే ఆయన దాసుని స్వరూపంగా ఆయన తను సమర్పించుకుని ఆయన దాసు స్వరూపంగా ఆయన మన కొరకే వేదన పొందటానికి, కష్టం పొందటానికి వచ్చి ఉన్నాడు. కనుక మనం చూసినట్లయితే ఆయన తన కొరకై తన జీవితంలో ఈ విషయాలు జరుగుతున్నాయని తెలుసుకున్నా కూడా ఆయన తన ముఖాన్ని ఉమ్ము వేయిస్తానికి కూడా సమర్పించుకున్నాడు. ఇది చాలా గొప్ప విషయం.
ఎందుకంటే యేసు ప్రభువులో మనం నేర్చుకునే విషయం ఏంటంటే, ఆ పరిస్థితి వచ్చినా కూడా మనము ఉమ్ము వేయించుకుంటానికి కూడా సిద్ధపడాలి, కానీ మనము బుద్ధులు గుద్దించుకుంటానా సిద్ధపడాలి. ఎందుకంటే యేసును వెంబడించే వారమైన మనము ఈ ఉపవాస దినాల్లో యేసు శ్రమల్లో మనం పాలు పొందుకుంటున్నాం కనుక యేసు ప్రభు మనకు నేర్పించే విషయం ఏంటంటే, మనకు వ్యతిరేకంగా ఉన్నవారు, మనవారు ఎవరైతే ఉమ్ము వేస్తున్నారో ఉమ్ము వేసేటప్పుడు మనం వారిని దీవించాలి, ఆశీర్వదించాలి. వారు ఎప్పుడైతే మనకి పిడిగుద్దులు గుద్దుతారో, మన శరీరానికి అవమానకరంగా వారు చేస్తారో, ఆ సమయంలో మన శరీరాన్ని కూడా అప్పగించుకుంటానికి మనం సిద్ధపడాలి. ఎందుకంటే యేసు ప్రభు ఏమంటాడు, ఈ లోకంలో మీకు శ్రమలు ఉన్నాయని చెప్తాడు. ఈ లోకంలో శ్రమపరచబడిన వారికి పరలోకములో దేవుడు గొప్ప దీవెన ఆశీర్వాదాలు ఇస్తాడని చెప్పేసి మనం చూస్తున్నాం. మొదటి అంశంగా చూసినట్లయితే ఆయన దాసుడిగా వచ్చాడు. ఆయన దాసుడిగా వచ్చి శ్రమపరచబడ్డాడు. రెండో విషయం మనం చూసినట్లయితే ఆయన చాలా ఓపికగా ఉన్నాడనే విషయాన్ని తెలుసుకుంటున్నాం. ఓపిక కలిగి ఆయన సమర్పించుకున్నాడు, పేషెన్స్తో ఉన్నాడు. ఎందుకంటే ఆ ఓపిక ఆయన కలిగి ఉన్నాడు కనుక ఆయనకి ఏ విషయాలు కూడా మాట్లాడేది. ఈ రోజుల్లో ఓపిక లేకుండా ఉన్న క్రైస్తవ సమాజాన్ని మనం చూస్తున్నాం కనుక యేసు ప్రభు కలిగిన ఆ ఓపిక, సహనం మనము కూడా కలిగి ఉండాలని ఈ యొక్క సందర్భాన్ని బట్టి మనం తెలుసుకుంటున్నాం. ఎంత ఓపికతో ఉన్నాడంటే ఎంతమంది ఎన్ని విధాలుగా ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడినా ఏం చేసినా కూడా ఆయన ఒక్క మాట కూడా వారికి వ్యతిరేకంగా మాట్లాడకుండా ఆయన ప్రతిదాన్ని సహించాడు, భరించాడని మనం తెలుసుకుంటున్నాం. దేవుడి మాటలు ఎప్పుడైతే మనతో మాట్లాడతాడో, ఆయన పరిశుద్ధాత్మ ద్వారా సేవకుల ద్వారా మాట్లాడతాడో, ఆ సమయంలో తప్పకుండా ఆ మాటకి మనం విధేయత కలిగి ఉన్నట్లయితే దేవుడు మనం దీవిస్తాడనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ విధేయత మనం కలిగి ఉండాలని దేవుని నామములో మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను. అందుకొరకే ఇక్కడ యెషయా గ్రంథం 50 అధ్యాయం 6వ వచనము, అదేవిధంగా మత్తయి సువార్త 26వ అధ్యాయం 67వ వచనంలో దాని యొక్క ప్రవచనం ఒక నెరవేర్పు అనేది మనం చూడగలుగుతాం. కనుక మన జీవితంలో ఉపవాసంతో మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం, విజ్ఞాపన చేస్తున్నాం. కనుక మనం సరిచేసుకునే అంశాలు ఏంటంటే, మొదటిగా మనము దేవుని సన్నిధిలో మనం సమర్పించుకుని మనము దాసుడి స్వరూపాన్ని మనం తీసుకోవాలని దేవుడు చిత్తమై ఉంది, దేవుడి సంకల్పమై ఉంది. కనుక దాసునిగా మనం జీవిస్తానికి మనం ఇష్టపడదాం. పరిస్థితులు ఏదైనా కూడా దాసుడిగానే ఉండాలి, కానీ మనం ఎదిరించే వారంగా ఉండకుండా ఉండాలని దేవుని సన్నిధిలో మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను. ఎప్పుడైనా ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు కనుక దేవునికి వ్యతిరేకంగా, నువ్వు మన తోటి వ్యక్తికి వ్యతిరేకంగా నువ్వు గనక ఏమన్నా చేస్తున్నట్లయితే ఈరోజు దేవుని సన్నిధిలో, ప్రభువా నేను ఈ తప్పు చేశాను, ఈ పొరపాటు చేశాను, నా విషయంలో ఎవరైతే ఈ విధంగా ఉమ్ము వేసి పిడిగుద్దులు గుద్దారో, నన్ను శ్రమపరిచారో వారి విషయంలో నేను వ్యతిరేకంగా ఉన్నాను, ప్రభా ఈరోజు నన్ను నీవు క్షమించు అని చెప్పేసి దేవుని సన్నిధిలో మనం క్షమాపణ అడిగే పరిస్థితి ఉందనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. రెండవదిగా ఓపిక కలిగి ఉండాలని యేసు ప్రభు ద్వారా మనం నేర్చుకుంటున్నాం. ఎందుకంటే ఓపిక లేకుండా మనము దేవుని పని చేయలేం, దేవుని సన్నిధిలో ఆయన్ని వెంబడించలేం. కనుక ఓపిక మనం కలిగి ఉండాలి. అనేక సార్లు తొందరపాట్లు మనకు ఉంటాయి. అనేక సార్లు మనము ఎవరికో ఛాలెంజ్లు చేస్తూ ఉంటాం. ఆ ఛాలెంజ్లు, ఆ తొందరపాట్లు మనం కలిగి ఉండకుండా మన ఓపికతో, సహనంతో దేవుని సన్నిధిలో మనము దేవునికి సమర్పించుకోవాలని దేవుడి వాక్యం చెప్తుంది. ఎందుకంటే యుద్ధము యెహోవాదే అని దేవుని వాక్యం చెప్తుంది. కనుక మన యుద్ధం మనం గనక పోరాడినట్లయితే దేవుడు కూర్చుంటాడు. అదే కనుక దేవునికి సమర్పించుకున్నట్లయితే దేవుడు మన పక్షంగా యుద్ధం చేస్తే ఎంతమంది మనకు వ్యతిరేకంగా ఉన్నా ఆ ఓపిక మనం కలిగి ఉన్నట్లయితే ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్తాడు. కనుక ఆ దినాల్లో ఏ విధంగా అయితే యేసు ప్రభు ఓపిక కలిగి ఉన్నాడో ఆ విధంగా క్రైస్తవ సమాజంగా, క్రైస్తవుడిగా నేను నిన్ను బతిమాలుకుంటున్నాను. మూడవదిగా చూసినట్లయితే యేసు ప్రభు తన తండ్రి యొక్క వాక్యాన్ని శిరస వహించాడు, ఒబీడియన్స్ కలిగి ఉన్నాడు. ఆ ఒబీడియన్సే ఈ రోజుల్లో క్రైస్తవ సమాజంలో లేదని మేము తెలుసుకుంటున్నాం. సేవకులకి ఒబీడియన్స్, సేవకుల విషయంలో ఒబీడియన్స్ లేకుండా, వాక్యానికి ఒబీడియన్స్ లేకుండా, సమర్పించుకోకుండా, విధేయత కలగకుండా మనం జీవిస్తున్నాం. దేవుడు అనేక సార్లు మనతో మాట్లాడుతూ ఉంటాడు, అనేక సార్లు ప్రార్థన చేయమంటాడు, అనేక సార్లు దేవుడు పని చేయమంటాడు. కానీ మనం మన ఇష్ట ప్రకారం పనులు చేస్తాం. దాని మూలంగా అనేకమైన శ్రమలు పొందుకుంటాం. దేవుడు ఓపిక కలిగి ఉన్నాడనే విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తున్నాడు. యేసు ప్రభు తన తండ్రి యొక్క మాటకి విధేయత కలిగి ఉన్నాడు. విధేయత కలిగి ఉన్నాడు కనుక ఆ శ్రమల్లో ముందుకి కొనసాగించబడ్డాడు. అదేవిధంగా వాక్యానికి విధేయత కలిగి ఉండాలని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అందుకొరకై ఈ మూడు విషయాలు యెషయా గ్రంథం 50 అధ్యాయం 6 వచనంలోను, మత్తయి సువార్త 26 అధ్యాయము 67 వచనంలో మనం చూడగలుగుతాం. కనుక ఈ సమయంలో మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను ఏంటంటే, ప్రార్థన చేసేటప్పుడు, దేవుని సన్నిధిలో ఉపవాసం ఉంటున్నప్పుడు ఈ విషయాల్ని ఒకసారి పరీక్షించుకుని యేసు ప్రభు కలిగిన శ్రమలు, యేసు ప్రభు కలిగిన ఆ బాధలు ఏదైతే ఉన్నాయో అది మన జీవితంలో తప్పకుండా వస్తాయి. ఎందుకంటే ఆయన చెప్తున్నాడు, ఈ లోకం నన్ను ప్రేమించలేదు కనుక మిమ్మల్ని కూడా ప్రేమించదన్నాడు. కనుక మనకి ఆ పరిస్థితి వచ్చినప్పుడు తప్పకుండా ఈ మూడు గుణ లక్షణాలు మనం కలిగి ఉండి దేవుని నామములో మనం ముందుకు సాగుదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీకు సహాయం చేసి దేవుడు దాసుడిగా ఉండటానికి, ఓపిక కలిగి ఉండటానికి, విధేయత కలిగి ఉండటానికి సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్.